హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ ఇంటి ముందు ట్వంటీ ఫీట్ రోడ్డు ఉందండి. అలాగే ఇంటి చుట్టూ చాలా మంచి మంచి బిల్డింగ్స్ అయితే మనకు ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకు తొంభై గజాల్లో ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనం ఇలా లోపలికి వెళ్తే టూ వీలర్ పార్కింగ్ చేసుకోవచ్చు. మనకు లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ ఈశాన్యంలో మనకు ఒక బావి అనేది అయితే ఉందండి. మనం బావి చూసుకోవచ్చు. ఇందులో వాటర్ ఉన్నాయండి. ప్రజెంట్ మోటార్ రన్ అవుతుంది. చూసుకుంటే మనకి ఇది కిచెన్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళగానే కిచెన్ చూసుకోండి. ఇందులో అన్ని సెల్ఫ్లు అయితే ఉన్నాయండి. వరుసగా మూడు రూములు ఉన్నాయి ఇందులో చూసుకోండి. కిచెను, హాలు, బెడ్రూమ్ అండి. ఇది ఒక ఫోర్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. చూసుకుంటే ఇది తక్కువ బడ్జెట్ ఉన్న వాళ్ళకి చాలా రీజనబుల్గా ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంది. ఇది జన్మభూమి junction కి చాలా దగ్గర అండి. ఇల్లు అడ్రస్ విషయానికి వస్తే ఇది ఏకశిలా నగర్ ఏఎస్ఎం కాలేజ్ నుండి స్ట్రేట్గా వెళ్తే సెకండ్ లెఫ్ట్లో జన్మ జన్మభూమి junction వస్తుంది. జన్మభూమి junction దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు లెఫ్ట్ సైడు గల్లీలో ఈ ఇల్లు అయితే మనకు ఉంది. ముందు వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్డు ఉంది. కార్లు వెళ్తాయి, ఇబ్బంది ఏమి లేదు. ఇందులో బావి కూడా ఉంది. ఫుల్ వాటర్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది Kareemabad కిందికి వస్తుందండి. ఈ ఇంటికి ధర వచ్చేసి కేవలం నలభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఎవరైనా తీసుకోవడానికి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే మరికొంచెం తగ్గే అవకాశం కూడా కలదు. అలాగే ఈ ఇంటికి ప్రైవేట్ బ్యాంకు లోను వస్తుందండి. ఈ ఇల్లు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద మేము ఓనర్ నెంబరే డైరెక్ట్గా ఇస్తున్నామండి. ఆ నెంబర్కు కాల్ చేసి మాట్లాడి వెళ్ళి చూడగలరు.